మనకి చాలామంది పేషెంట్స్ చెప్తుంటారండి, 40 ఏళ్ళు దాటిన వాళ్ళు చాలామంది నాకు మెడ దగ్గర నుంచి చెయ్యంతా లాగేస్తుంది అని చెప్తారు. మనం వెంటనే అది స్పాండైలోసిస్ అండి, cervical spondylosis అని చెప్తాం. లేకపోతే కాలు దగ్గర నుంచి మొత్తం నడువు దగ్గర నుంచి కాలంతా లాగేస్తుంది, అది కూడా లంబార్ స్పాండైలోసిస్ అండి అనేస్తాం సింపుల్గా. ఇందులో నాలుగు రకాలు ఉన్నాయి. Spondylosis, cervical spondylosis number 1 అంటే spondylosis, number 2 spondylitis, number 3 spondylolysis, లాస్ట్కి స్పాండైలోలిస్థెసిస్. నాలుగు రకాలు. స్పాండైలోసిస్ అంటే ఏంటంటే ఈ ఎముకల, ఈ మెడ దగ్గర కానీ నడువు దగ్గర కానీ ఈ ఈ చిన్న చిన్న ఎముకలు ఉంటాయి కదా, మన వెన్నెముకలో ఎముకలు ఉంటాయి కదా, చిన్న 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 వర్టిబ్రా, ఆ మధ్యన అరుగుదల మొదలవుతుంది, దానివల్ల వచ్చేది. ఇకపోతే స్పాండైలైటిస్ అంటే ఏంటంటే వాపు, ఐటిస్ అంటే వాపు. సో పొరపాటున ఎప్పుడైనా ఇంజురీ అవ్వటం వలన, అంటే మనం ఏదైనా పడిపోవడం వల్ల కానీ, కొంచెం పైనుంచి దూకడం వల్ల కానీ వెంటనే అంటే వాపు వస్తుంది. ఈ వెన్నెముకల మధ్యలో, ఈ వెన్నుపూసల మధ్యలో వాపు వస్తుంది, డిస్క్ బల్జ్ అంటారు. సో ఇది స్పాండైలైటిస్. ఇకపోతే స్పాండైలోలైసిస్ అంటే ఏంటంటే స్పాండైలోసిస్, స్పాండైలోలైసిస్. స్పాండైలోలైసిస్ అంటే అర్థం ఏంటంటే రెండు ఎముక, ఈ రెండు వెన్నెముక, ఆ వెన్నెముకల మధ్యలో, ఎముకల మధ్యలో ఆ చిన్న వర్టిబ్రే మధ్యలో ఈ స్ట్రెస్ ఫ్రాక్చర్స్ ఉంటాయి. స్ట్రెస్ ఫ్రాక్చర్స్, ఈ ఫ్రాక్చర్స్ని స్పాండైలోలైసిస్ అంటాం. ఇక లాస్ట్కి స్పాండైలోలిస్థెసిస్. స్పాండైలోలిస్థెసిస్ అంటే సాధారణంగా ఒక వర్టిబ్రా మీద ఇంకో వర్టిబ్రా ఇలా జారిపోవడం. అంటే ఇది L1, ఇది S5, అంటే S1 L5 అంటే సర్వైకల్, లంబార్, సేక్రల్, ఇలా మొత్తం వెన్నెముకలో పైన సర్వైకల్, తర్వాత థొరాసిక్, తర్వాత లంబార్, లాస్ట్కి సెక్రల్, ఇలా మొత్తం వర్టిబ్రేలో ఈ కింద S1, ఇది L5, ఒక వర్టిబ్రా మీద ఇంకో వర్టిబ్రా జారిపోవడాన్ని స్పాండైలోలిస్థెసిస్ అంటారు. వీటన్నిటిలోనూ వచ్చేవి సిమ్టమ్స్ ఒకటే, మెడ దగ్గర నుంచి చేయంతా లాగేయడం, ఇవన్నీ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కానీ ఒకటి, వీటన్నిటికీ ప్రివెన్షన్ ఏంటి అంటే నేను చెప్పిన రెగ్యులర్ ఎక్సర్సైజ్. అంటే ఇవన్నీ రాకముందే, వచ్చిన తర్వాత కాదు. వచ్చిన తర్వాత ఎలానో ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఆర్థోపెడిక్ సర్జను లేకపోతే న్యూరో ఫిజిషియన్, న్యూరో సర్జన్ వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. స్పాండైలోలిస్థెసిస్కి అయితే మీరు ఏకంగా ప్లేటింగే చేయించుకోవాల్సి వస్తుంది, ఫిక్సేషన్ చేయించుకోవాల్సి వస్తుంది సర్వైకల్ సర్వైకల్ ఫిక్సేషన్ కాదు, లంబార్ ఫిక్సేషన్ అంటాం. ఇకపోతే దీనికి ప్రివెన్షన్ ఏంటి అంటే మీరు ఎర్లీ ఏజ్ నుంచి రెగ్యులర్ ఎక్సర్సైజ్, ముఖ్యంగా దండాలు బస్కీలు. దండాలు బస్కీలు మీరు మెడని గట్టిగా ఉంచుకోవాలంటే బస్కీలు దండాలు చేస్తూ ఉండాలి, బస్కీలు చేస్తూ ఉండాలి. సైక్లింగ్ చక్కగా alternate days cycle, exerciser cycle ఇంట్లో తొక్కాలి. ఒకరోజు సైక్లింగ్ తొక్కడం, సైకిల్ తొక్కడం, ఇంకో రోజు దండాలు బస్కీలు 40 నుంచి 45 నిమిషాల వరకు. కొంచెం ఆయాసం రావాలి, కొంచెం చెమట పట్టాలి, అప్పటి వరకు మీరు చేస్తూనే ఉండాలి. మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేయాలి. దండాలు బస్కీలు మొత్తం మెడ దగ్గర నుంచి చెస్ట్, బ్యాక్, అబ్డమెన్, కాళ్ళు మొత్తం ఇవన్నీ కూడా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే ఇలాంటివి రావు. అది విషయం.